హాయ్ అండి, ఇది ఒక లేడీస్ ప్రాబ్లము. ఇంకా చెప్పాలంటే ఒక చిన్నపిల్లల ప్రాబ్లము. ఎందుకంటే మా జనరేషన్ అప్పుడు, అంటే మా మెచ్యూరిటీ టైంలో 13 ఇయర్స్కి, 14 ఇయర్స్కి, 15 ఇయర్స్కి మెచ్యూర్డ్ అయ్యేవాళ్ళండి పిల్లలు, ఆడపిల్లలు. కానీ ఇప్పుడు మాకు నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి ఒక 10 ఇయర్స్ పైన అయిపోయిందండి. ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మా ఎక్స్పీరియన్స్ 12 ఇయర్స్ పిల్లల్ని చూసాము, 13 ఇయర్స్ పిల్లల్ని చూసాము. అన్యాయం ఏంటంటే 10 ఇయర్స్ పిల్లలండి అసలు చాలా చిన్న పిల్లలు, వాళ్ళకి ఏమీ తెలియదు, కొంచెం బొద్దుగా ఉంటారు కొంతమంది చూసేదానికి. కానీ 10 ఏళ్ల పిల్లలకి ఏం తెలుస్తుందండి అసలు, వాళ్ళకి అసలు ఏంటో కూడా ఏది క్లారిటీ ఉండదు వాళ్ళకి. కాకపోతే ఇంకా మెచ్యూరిటీ అయ్యారు, ఫంక్షన్ చేసేస్తారు, మేకప్ చేసేస్తాం, అది విషయం కాదు ఇప్పుడు. కానీ ఇక్కడ నేను ఒక సెన్సిటివ్ టాపిక్ మాట్లాడుతున్నానండి. చాలామందికి లేడీస్కి కంప్లైంట్స్ అండర్ఆర్మ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అండర్ఆర్మ్స్ పర్సనల్ ప్లేసెస్ అనేది ప్రాబ్లం ఉంటుంది. అండర్ఆర్మ్స్ వ్యాక్స్ చేయించుకోవాలంటే చాలా పెయిన్ వస్తుందండి. వేరే బ్రాండ్స్లో మనకి హెయిర్ రిమూవింగ్ పౌడర్స్ దొరుకుతాయండి, వేరే బ్రాండ్స్ దొరుకుతాయి. అవి అప్లై చేసుకుంటే మనం అప్లై చేసుకున్న ప్లేసెస్లో బ్లాక్ వచ్చేస్తుంది. అది అందరూ ఫస్ట్ పాయింట్ షేర్ చేసుకోరు. ఇప్పుడు నాకే ఆ కంప్లైంట్ వచ్చింది, నేను అందరికీ చెప్పుకోలేను. సో అట్లా చాలామంది బ్రాండెడ్స్ అయితే యూస్ చేస్తున్నారు, కానీ వాళ్ళకి కంప్లైంట్ వచ్చింది మాత్రము ఓపెన్గా ఎవరితో షేర్ చేసుకోలేకపోతున్నారు. ఇంకా రేజర్స్ యూస్ చేస్తే ఏమవుతుందంటే ఒక 1 or 2 డేస్లోనే షార్ప్గా, విపరీతమైన షార్ప్గా హెయిర్ మళ్ళీ రిపీట్ అవుతుంది. ఇదంతా పెద్దవాళ్ళ ప్రాబ్లమ్స్ అండి. ఇప్పుడు ఈ 10 ఇయర్స్, 11 ఇయర్స్, 12 ఇయర్స్ ఆడపిల్లలు ఉన్నారే, వాళ్ళకి అసలు ఏం చెప్తే అర్థమవుద్దండి? అంటే ఎలా చెప్పాలి అండర్ఆర్మ్స్ క్లీనింగ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎలా చెప్తాము? సో అలాంటి వాళ్ళందరికీ, లేడీస్ అందరికీ కూడా ఈ వ్యాక్స్ పౌడర్ అని వస్తుందండి. వ్యాక్స్ పౌడర్ అని చాలా బాగుంటుంది. 1 మినిట్ అని చూపిస్తాను. ఇదిగోండి, ఈ పౌడరే వ్యాక్స్ పౌడరు. ఇది మనకి మన పార్లర్లో అవైలబిలిటీ ఉంటుందండి. మీకు ఎప్పుడైనా కావాలన్నప్పుడు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. కానీ ఇప్పుడు ఇది కాదండి టాపిక్. ఈ వ్యాక్స్ పౌడర్ అనేది లిటిల్ బిట్ అండి, అంత పౌడరు, జస్ట్ చిటికెడు పౌడరు. మనం లిటిల్ బిట్ వాటర్, అంటే వాటర్ ఎక్కువ లూజ్గా పోసేసుకోకుండా మరీ టైట్గా కాకుండా ఆ పేస్ట్ టైప్ కానీ అప్లై చేసి మనకు అండర్ఆర్మ్స్ దగ్గర కానీ ఇంకేదైనా పర్సనల్ ప్లేసెస్లో కానీ అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేసి మనం క్లీన్ చేసుకుంటే వాటర్తోని నీట్గా పోతుందండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి కంప్లైంట్ ఉండదు. మనకి హెయిర్ కూడా వెంటనే రాదండి, నిదానంగా వస్తుంది. ఇది చెప్పడానికి కూడా చిన్నపిల్లలకి ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి ఏదో కెమికల్స్ మనం ఇచ్చేసి అది వాళ్ళకి అప్లై చేసుకో అదంతా కాదు. ఇదైతే మనకి వాళ్ళకి చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఎలా యూజ్ చేయాలనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది మీకు చూపించడం కోసం కొంచెం పౌడరు చిన్న దానికి బౌల్కి తీసుకున్నా చూడండి. జస్ట్ కొంచెమే, నేను మీకు చూపించడం కోసమే ఇది యూజ్ చేయాలనుకుంటున్నాను.
ఇదిగోండి, దీంట్లో వాటర్ అప్లై చేశాను. మరీ లూజ్గా వద్దు, మరీ గట్టిగా వద్దు, పేస్ట్ టైప్. ఇట్లా మనం ఫింగర్ పైన ఫింగర్ పెట్టచ్చు, ఏం కాదు. మనం కొంత అరిచేతిలో కూడా దీన్ని కొంచెం ఇంత బౌల్కి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు అరిచేతిలో కూడా కొంచెం పౌడర్ వేసేసుకొని కొంచెం వాటరు డ్రాప్స్ డ్రాప్స్గా వేసుకోండి. చూడండి, ఎవరికైనా డైరెక్ట్గా అప్లై చేయాలని భయం వేస్తే ముందు కాలు మీద వేసుకొని చూసుకోండి. మీకు ఇదిగోండి, నాకు హెయిర్ చాలా ఉంటుంది, నేను కాలు మీదే మీకు చూపిస్తున్నాను, జస్ట్ చూడండి. ఇలా అప్లై చేసేసి జస్ట్ 5 మినిట్స్ కూడా అవసరం లేదు, మినిమం 5 మినిట్స్ ఉంచుకోండి కాలు పైన. కాలు పైనే కాదు, మనం అప్లై చేసిన ప్లేసెస్ అండర్ఆర్మ్స్ కానీ పర్సనల్ ప్లేసెస్ కానీ జస్ట్ 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ ఉంచుకోండి. కొంచెం స్మెల్ ఉంటుందండి, అంతే, ఇంకేం లేదు. దీనికి నేను మంచిగా లోషన్ అప్లై చేసేస్తున్నాను, నాకేం కంప్లైంట్ లేకుండా, స్మెల్ కూడా రాకుండా. చూడండి, సూపర్గా వచ్చింది కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా అప్లై చేసేసి జస్ట్ 5 మినిట్స్ కూడా అవసరం లేదు, మినిమం 5 మినిట్స్ ఉంచుకోండి కాలు పైన. కాలు పైనే కాదు, మనం అప్లై చేసిన ప్లేసెస్ అండర్ఆర్మ్స్ కానీ పర్సనల్ ప్లేసెస్ కానీ జస్ట్ 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ ఉంచుకోండి. కొంచెం స్మెల్ ఉంటుందండి, అంతే, ఇంకేం లేదు. దీనికి నేను మంచిగా లోషన్ అప్లై చేసేస్తున్నాను, నాకేం కంప్లైంట్ లేకుండా, స్మెల్ కూడా రాకుండా. చూడండి, సూపర్గా వచ్చింది కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.